రే లేవరా, ఎవరా అతను?
అవును, ఎవరు అతను? నేను వెంటనే నిద్రపోయాను. నువ్వు అతను ఇద్దరు కలిసి రాత్రంతా వాగుతూనే ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్, అతనే నిన్న రాత్రి దేవుడు అని చెప్పుకున్నట్టు గుర్తు.
అవును నిజమే, అతను ఎందుకు దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడు?
ఎవడో ఎర్రి బాగులోడు మందు కొట్టొచ్చి మనతో సెటిల్ అయి ఉంటాడు. రే ఆడి మొహం చూస్తేనే తెలియట్లా, లింగాల పనిలో లుంగీలు కొట్టేసే మొహం వాడును.
అలా కనిపిస్తున్నానా?
ఇక్కడికి వచ్చాడు రా.
ఓకే, నేనే దేవుడిని.
అసలే మేము ఇబ్బందుల్లో ఉన్నాం, మీరెవరు సార్?
ఏ నమ్మకం కలగలేదా? సరే, నేను ఎలా ఉంటే మీకు నమ్మకం కలుగుతుంది? ఇలా ఉంటే? ఇలా ఉంటే ఇప్పుడైనా నమ్ముతారా? సరే, ఇది కూడా కనికట్టు విద్య అనుకుంటే ఇప్పుడైనా నమ్ముతారా? అరే ఎందుకు భయపడతారు? నేనే దేవుడిని. Come on come on boys, relax relax.
ఏంటో దెయ్యాన్ని చూసినట్టు అట్టా నిలబడ్డారు, బయలుదేరరా.
నార్మల్ అయ్యారా?
గాడ్, ఏం పనుండి ఇక్కడికి?
మత్తులో ఏది గుర్తురాలేదా? నిన్న మీరేగా అరిచి లబోదిమోమన్నారు, మీ అంతరాత్మను చెప్పారు. నేను మీకు ద్రోహం చేశానన్నారు. పుట్టిస్తే మాత్రం సరిపోతుందా, పరలోకం పారిపోవటమేనా అని అడిగారు. Good question. ఆ తర్వాత ఇంకోటి అడిగారే, నువ్వు ఒక అబ్బకే పుట్టుంటే.
ఈదుల్లో గతికే కుక్కకి రుబ్బుడు పత్రానికి శివలింగానికి తేడా ఏం తెలుస్తుంది సామే?
లే లే,
మనసంతా బాధ. తాగిన మత్తులో ఆ గుణవతిని తిట్టబోయి దరిద్రపుడు స్లిప్ అయి నిన్ను తిట్టేసింది సామే.
దయచేసి క్షమాపణ అడగడం మానేయండి. Just calm down. ఇప్పుడు మీ సమస్యలన్నిటికీ నేనే కారణమని మీరు అన్నారు గనక మీ అనుబంధాలతో, సుఖాలతో, దుఃఖాలతో కూడుకున్న లైఫ్ స్టైల్ని నేను మీతోనే ఉండి చూడబోతున్నాను.
గాడ్, మత్తులో మాట్లాడిన దాన్ని అపార్థం చేసుకోకండి. మీ పనులన్నీ వదులుకొని మాతోటి.
అవును సామే, మా బాధలేవో మేము పడతాం, మీరు స్వర్గంలో చూసుకోవాల్సినవి ఎన్నో ఉంటాయి.
అది నేను చూసుకుంటాను. కానీ ఒక అగ్రిమెంట్. మీ సమస్యలకి ఎవరు కారణమో చూద్దాం. నాది తప్పైతే నేను సరిదిద్దుకుంటాను, మీది తప్పైతే మీరు దాన్ని సరిదిద్దుకోవాలి. ఓకేనా? మరో రెండు ముఖ్యమైన కండిషన్లు. కండిషన్ నంబర్ వన్, నేను మీకు ఏ పరిస్థితుల్లోనూ డబ్బు సహాయం మాత్రం చేయను. కానీ నేను ఇష్టపడితే ఇంకెవరికి కావాలన్నా ఎటువంటి సహాయమైనా చేస్తాను. కండిషన్ నంబర్ టూ, నేనే దేవుడిని అన్న నిజాన్ని మీరెవరికీ చెప్పకూడదు. చెప్తే మరుక్షణం మాయమైపోతాను. Project close. ఓకేనా? ఓకేనా అని అడిగాను.
ఓ ఓ ఓ
ఓకే గాడ్,
<laughs>
రండి గాడ్.
చాలా చిన్న రూమ్ కదా,
గాలి కూడా రాదు సామే.
అందుకే అద్దె ఇవ్వలేదా? <laughs> అవును, ఇక్కడ ప్లగ్ పాయింట్ ఎక్కడుంది? చార్జ్ చేసుకోవాలి. ఏం చూస్తున్నారు? ఇదే వరల్డ్ పవర్.
అయ్యో, ఏంటి స్వామి పైన వెళ్తాందా?
ఇదే ఈ లోకం శక్తి, గెలాక్సీ అంటే గోళం లేక దేవుడు. మీకు బిగ్ బ్యాంగ్ థియరీ తెలుసా? మహా అయితే మీ మనుషులందరూ కనిపెట్టిన సూత్రం ఇది ఒక్కటే తెలుసా? అది తెలియకపోతే మీకు అర్థమయ్యేలా ఎలా చెప్పేది? ఇదిగో ఇందులో తెలుస్తుంది. ఇదే గ్యాలక్సీని కంట్రోల్ చేసే మొత్తం పవర్. ఇది నా దగ్గర ఉన్నందువల్ల, నా కంట్రోల్లో ఉన్నందువల్ల నేను దేవుణ్ణి. నా కింద ఒక డిపార్ట్మెంటే ఉంది. మీ భాషలో చెప్పాలంటే దేవలోకం. ఇక్కడ జరిగే విషయాలన్నింటినీ వాళ్ళు నాకు తెలియపరుస్తారు.
ఎస్ఎంఎస్ మళ్ళీనా సామే?
<laughs> దాదాపు అలాంటిదే. ఇప్పుడు చూడండి, అమెజాన్ అడవి నిప్పు అంటుకుని మండుతోంది. అంటార్టికాలో ఇంకో రెండు మంచు కొండలు కరిగాయి. ఎప్పటికప్పుడు వార్తలు ఇలా వస్తుంటాయి.
గాడ్, ఇలా ఎందుకు వస్తాయి? మంచు కొండలు జారిన దానికి మీరేం చేస్తారు? మీ డిపార్ట్మెంట్ ఎవరి కోసం పనిచేస్తుంది?
<laughs> చెబితే మీకు అర్థం కాదే. అదిగో ఆ గోడ మీద ఉన్న బల్లికి ఆ బల్బు ఎలా వెలుగుతుందో అర్థం కాదు. మనం అర్థమయ్యేలా చెప్పలేము కూడా. దాని వరకు ఒక వెలుగు వస్తుంది, పోతుంది, అంతే. అదే విధంగా ఇది మీకు అర్థం కాదు, అర్థమయ్యేలా చెప్పలేను కూడా. <laughs>
బాగుండదు సామి, ఇది నోకియానా రిలయన్సా?
నోరు మీరా ముద్దు. Sorry God.
Charge ఎక్కించేసి ఏం నించున్నారు? మీ రెగ్యులర్ పనిలో దిగండి, నేను స్నానం చేయాలి.
రే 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 దేవుడు ఏందిరా విఐపి డ్రైవర్ వేసుకున్నాడు?
విఐపియా? బాగా చూసావా నువ్వు?
సరే బయలుదేరదామా?
ఆగండి రా. మీరెవరు సార్? ఎలా పైకి వెళ్ళారు మీరు? ఎరా మిమ్మల్ని ఖాళీ చేయమని చెప్తుంటే మీకు తోడు ఇంకో గెస్టా?
సామే, ఈ నల్లోడు ఉట్టి మూర్ఖపోడు.
నువ్వేం చాలా తెల్లగా ఉన్నావా? ఇక్కడ ఉండి వస్తా. సార్, నేను వాళ్ళ మావయ్యని. రెండు మాసాలు అద్దె ఇవ్వకపోవడం తప్పే. పాపం మిమ్మల్ని శ్రమ పెట్టారు. లైఫ్లో మనం అనుకున్నది అనుకున్న విధంగా జరగట్లేదు కదా. మీరు వీళ్లకు ఏడు రోజులు అవకాశం ఇవ్వాలి. వాళ్ళ నమ్మకానికి చివరి అవకాశం ఇచ్చి చూడండి.
సార్ ఏమిటో తెలియదు సార్, మిమ్మల్ని చూస్తుంటే మంచి మనుషులా ఉన్నారు, కానీ నా పరిస్థితి కూడా కొంచెం మీరు అర్థం చేసుకోండి. పోన్లేండి, మీరు చెప్పారు కనుక ఏడు రోజులు టైం ఇస్తాను మీకోసం.
<laughs> Thank you mister Thank you mister Subrahmanya Swamy.
Subrahmanya Swamy.
వస్తా.
మీ పేరు?
Arnold.
Arnold sir, shake hand ఇవ్వండి సార్. ఏం సార్ అంత పేరు సార్? నేను అర్నాల్డ్ వీరాభిమాని సార్. ఊళ్ళో ఉన్నప్పుడు ప్రతిరోజు జిమ్కి వెళ్ళేవాడిని సార్. ప్రెడేటర్ సినిమా మాత్రం పదహారు సార్లు ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి చూసి వచ్చేవాడిని సార్. చాలా సంతోషంగా ఉంది sir.
Thank you thank you. ఉంచుకున్నాను.
ఎరా దొంగ రాస్కెల్, వడ్డీ డబ్బులు అడిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తావా? నరికేస్తా నీ తల్లి. ఓయ్ ఏంటి? ఓయ్ నిన్నే అడిగేది.
ఈ రాణాగాడికి చావు రానంటోంది.
చూడని ఉరి తీయాలి. సామే, ఈ ఏరియా రవిడి నీళ్ల లారీలో ఎప్పుడన్నా వస్తాడు, ఎవరన్నా ఒక వేసేసి పోతాడు.
చండీగఢ్ మనం వెళ్దాం. అటు కూర్చోండి,
మీరు కూర్చోండి.
పర్వాలేదు, నింగలేదో పర్సనల్ సంసారం.
అలాంటిది ఏం లేదు, రండి కూర్చోండి.
వీరు మా మామయ్య చేట.
సంతోషం.
నమస్తే అండి.
బాయ్. మూడు మలైటి కూడా
ఇదిగో తెస్తున్నా.
ఊర్లోంచి ఫోన్లో నన్ను ఒకటే తిట్లు. ఈ వేళ నా ఫ్యామిలీ అంతా జ్యోతి చూడడానికి అయ్యప్ప గుడికి వెళ్ళింది. జ్ఞాం పోలే.
ఎందుకు వెళ్ళలేదు?
నాలుగు నాలుగు కొట్టు మూస్తే వ్యాపారం పడుకుని గురక పెట్టదు. అవును, అదే ఎండ జ్యోతి. వేకు మూడున్నర నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నాతో పాటే ఉంటుంది. దీని తర్వాతే నాకే జ్యోతేనా.
ఇందా
మూడు టీలు తీసుకోండి.
ఆశ్చర్యంగా ఉంది, ఇదే మొదటిసారి మీరు డబ్బులు ఇచ్చి టీ తాగడం.
నింగలు మాట్లాడుతూ ఉండండి, జ్ఞానిపు.
సరే, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి?
ఇవన్నీ ఎలా చెప్పంటారా? నా లవ్వను చూడడానికి వెళ్తాం గాడ్.
ఓ గ్రేట్. ఎప్పటి నుంచి కదా?
వన్ అండ్ హాఫ్ మంత్ గా గాడ్. రండి వెళ్దాం.
వద్దండి.
నేనున్నాను రండి. తనని మొట్టమొదటిసారి కూరల మార్కెట్ సందు మలుపులో చూశాను.
సార్ సార్
నేను అలా నడుస్తూ నడుస్తూ తన వెనకాల నడుస్తూనే ఉన్నా. చివరికి తన ఇంట్లోకి వెళ్ళిపోయింది. నేను నడివీధిలో నిలబడ్డాను. అప్పటినుంచి రోజూ వీధిలో నిలబడ్డం మొదలుపెట్టాను. తన కోసం, నా హృదయరాణి కోసం. తను కూడా నన్ను గమనించడం మొదలుపెట్టింది. ఒకరోజు వాళ్ళ అన్నయ్య కూడా గమనించాడు.
నాకేం తెలీదు.
ఏమిటి ఈ మధ్య వీధి పక్కకి రావట్లేదు?
నేను అక్కడి నుంచి మూడు వీధులు దాటి ఇంకో చోటకి షిఫ్ట్ అయ్యానుగా. ముందు రోజు వాళ్ళ అన్నయ్య నన్ను ఒంటెను చుట్టినట్టు చుట్టి నాలుగు పంచేసే అయినా నలగ పొడి చేశాడు. ఆ తర్వాతే ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాను.